నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గతం ఎంతో ఘనం అన్నట్లుగా మారింది ప్రస్తుతం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం. అంటే వాస్తవానికి ఇవాళ హైడ్రా ఎఫెక్ట్తో రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతోంది. వాస్తవానికి ఇవాళ గతం ఎంతో ఘనం అని అనుకుంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది ఇవాళ బయట బహిరంగంగా చూస్తుంటే. ఎందుకంటే హైదరాబాద్ మార్కెట్లో ఇళ్ల విక్రయాలు చూస్తుంటే క్రమేపీ పడిపోతున్నాయి. తాజాగా ఒక రిపోర్ట్ తెర మీదకి వచ్చింది. ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి వాస్తవాలు చూస్తే విస్తుపోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే జూలై సెప్టెంబర్ కాలంలో సుమారు 42% మేర తక్కువగా నమోదయ్యింది అని రియల్ ఎస్టేట్ అనలిటిక్ సంస్థ ప్రాప్ ఈక్విటీ అంచనా వేసింది. దీంతో ఇవాళ వాస్తవానికి ఇతర నగరాలతో పోలిస్తే కొంత షాకింగ్ రిజల్ట్స్ గానే చూడాలి. ఎందుకంటే 12,082 యూనిట్ల విక్రయాలు ఉండొచ్చని క్రితం ఏడాది ఇదే త్రైమాసిక కాలంలో ఈ విక్రయాలు కనుక చూసుకుంటే 20,658 యూనిట్లుగా ఉన్నట్లుగా తాజా నివేదికలు చెప్తోంది. అంటే దేశవ్యాప్తంగా 9 ప్రధాన నగరాల్లో కొంత సెప్టెంబర్ నుంచి అంటే ఈ త్రైమాసికంలో ఇళ్ల అమ్మకాలు మొత్తం మీద 18% తగ్గి 1,04,393 యూనిట్లుగా ఉండొచ్చని చెప్పింది. క్రితం ఏడాది ఇదే కాలంలో అమ్మకాలు 1,26,00,848 యూనిట్లుగా ఉన్నాయి. అంటే 9 పట్టణాలకు గాను ఢిల్లీ కొంత ఎన్సీఆర్లో 22%, నవీ ముంబైలో ఇళ్ల అమ్మకాలు 4% చొప్పున వృద్ధి ఉంటుందని పేర్కొంది. మిగిలినటువంటి అన్ని నగరాల్లో, మెట్రో నగరాల్లో క్షీణించింది అనే అంచనా అయితే మాత్రం ఇవాళ తెర మీదకి వస్తుంది. ఇదే ఇవాళ ఆందోళన కలిగించే అంశంలా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం ఖచ్చితంగా ఇవాళ కుదేలవుతోందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. హైడ్రా దెబ్బ పూర్తి స్థాయిలో ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం మీద పడింది అని అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే వాస్తవానికి ఇవాళ ఒకసారి ఆ 9 నగరాలు కనుక ఒకసారి డేటా చూస్తే బెంగళూరులో ఇళ్ళ అమ్మకాలు చూస్తే జూలై నుంచి సెప్టెంబర్ కాలంలో 26% క్షీణించింది. అంటే 13,355 యూనిట్లుగా ఉంది. క్రితం ఏడాది ఇదే కనుక ఈ కాలంలో 17,978 యూనిట్ల కింద కొంత విక్రయాలు జరిగాయి. మరి చెన్నై విషయం తీసుకుంటే అక్కడ 18% తక్కువగా ఇవాళ నమోదైంది. అక్కడ 4,634 యూనిట్ల విక్రయాలు జరగవచ్చునంటూ అంచనా వేశారు. అట్లాగే కోల్కతాకు సంబంధించిన విషయం తీసుకుంటే 23% తక్కువగా 3,590 యూనిట్లు మాత్రమే అమ్ముడు పోయి ఉండొచ్చు అంటూ కూడా రికార్డ్స్ చెప్తున్నాయి. ఇక పూణేలో 19% క్షీణించింది. ముంబై మెట్రోపాలిటన్ రీజియన్లో మాత్రం ఇళ్ల అమ్మకాలు 10% తగ్గి 20,460 యూనిట్లు ఉండొచ్చు అంటూ కూడా చెప్తున్నారు. మరి ఇదే త్రైమాసికంలో క్రితం ఏడాది 22,802 యూనిట్ల విక్రయాలు జరిగినట్టుగా చెప్తున్నారు. మరి ముంబైలో 17% తక్కువగా 10,966 యూనిట్ల ఇళ్ల అమ్మకాలు నమోదు కావచ్చు. అదే నవీ ముంబైలో మాత్రం 4% అధికంగా 7,737 యూనిట్ల అమ్మకాలు జరిగి ఉండొచ్చు అంటూ కూడా చెప్తున్నారు. మరి ఢిల్లీ ఎన్సీఆర్ మార్కెట్లో 22% వృద్ధితో 10,263 యూనిట్ల ఇళ్ల అమ్మకాలు నమోదు అయినట్టుగా కూడా ఆ రికార్డ్స్ చెప్తుంది. మరి ఇంత వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ అయితే మాత్రం కుదేలైపోయినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు హైదరాబాద్ విషయం తీసుకుంటే. అయితే తాజా గణాంకాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్లో ఇండ్ల అమ్మకాలు తగ్గుదలకు హైడ్రా భయాలే కారణమన్న అభిప్రాయాలు గట్టిగా వినిపిస్తాయి. అంటే కొందరు అక్రమార్కులు చేసినటువంటి పనికి మొత్తం నిర్మాణ రంగమే ఇవాళ కొంత మందగమనంలోకి వెళ్ళిపోయిందనేది కూడా ఇలా రియల్టర్లు అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. దాని అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి వ్యాపారులు కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. అక్రమ లేఅవుట్లతో అమాయక జనాలు ఆగమైపోతున్నారని, కొత్తగా కొనేందుకు కూడా ఎవరు ఆసక్తి చూపడం లేదని కూడా అంటున్నారు. అట్లాంటి సందర్భాల్లో చెరువుల చుట్టుపక్కలనైతేనో చాలా దూరం వరకు అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు, ఇండిపెండెంట్ హౌస్లు, ఓపెన్ ప్లాట్ల జోలికి ఎవ్వరూ వెళ్ళడం లేదని కూడా కొంత ప్రధానంగా టాక్ వినిపిస్తోంది. పెట్టినటువంటి పెట్టుబడులు కొంత ప్రశ్నార్థకంగా మారాయని చాలామంది ఇవాళ హైదరాబాద్ వాసులందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. సో పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా నిర్మాణ రంగం మళ్ళీ కరోనా టైంలో ఎటువంటి సంక్షోభం అయితే ఎదుర్కొందో, అంటే ఆనాటి పరిస్థితులను ఖచ్చితంగా చూడక తప్పదని ఇవాళ రియల్టర్లు అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. నిజానికి దసరా, దీపావళి పండుగల సమయాల్లో కొంత హౌసింగ్ సేల్స్ అయితే కొంత ఊపందుకునే అవకాశాలు ఉంటాయి, ఎవ్రీ టైం ఉంటాయి. కానీ ఈసారి మాత్రం అట్లాంటి సంకేతాలు కనిపించడం లేదు. అందరూ కూడా కొంత ఇన్వెస్ట్ చేయడానికి, రియల్ ఎస్టేట్ రంగం మీద ఇన్వెస్ట్ చేయడానికి, మరీ ముఖ్యంగా ఇల్లు కానీ ఫ్లాట్లు కానీ కొనాలంటే కొంత అడ్వాన్సులు చెల్లించాలంటే ఏ రంగం, ఏ రియల్ ఎస్టేట్ కంపెనీ ఏ నాలా మీద కట్టింది, లేకుంటే ఏది బఫర్ జోన్, ఏది ఎఫ్టీఎల్ అని తెలిసే పరిస్థితి లేదు. మరోవైపు లేక్ వ్యూలు అనగానే కూడా కొంత చాలామంది వల్ల జడుచుకుంటున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే గతంలో కొన్ని 4-5 ఏళ్ల క్రితం లేక్ వ్యూ అనగానే పూర్తి స్థాయిలో ఒక మార్కెట్లో డిమాండ్గా ఉన్నటువంటి లేక్ వ్యూ పేరు ఇవాళ లేక్ వ్యూ అనగానే బెంబేలెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇప్పుడిప్పుడే కొంత రియల్ ఎస్టేట్ రంగం కానీ కొంత రెసిడెన్షియల్ ఏరియాలో కొంత పికప్ అవుతున్నటువంటి ప్రాంతాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు ఖచ్చితంగా బండ్లగూడ జాగీర్, అట్లాగే ఖాళీ మందిర్, ఇట్లాంటి ప్రదేశాల్లో కూడా కొంత రియల్ ఎస్టేట్ వెంచర్లు ఎక్కువ అవటం, హైరైజ్ టవర్లు రావటం, మరోవైపు రియల్ ఎస్టేట్ విల్లాలకు సంబంధించినటువంటి వెంచర్లు వెలవడంతో అక్కడ కూడా చెరువుల కబ్జాల ఆరోపణలు రావడంతో ఇప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి అనేక భవనాలకు సంబంధించినటువంటి రియల్టర్లు అందరూ ఆందోళన చెందుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో హైడ్రా ఇప్పుడే పూర్తి స్థాయిలో హై పవర్స్ ఇవ్వబోతున్నటువంటి సందర్భంగా, ఆర్డినెన్స్ చేయబోతున్నటువంటి సందర్భంగా వాళ్ళు పూర్తి స్థాయిలో పంజా విసిరే లోపే కొంత చకచక అమ్మేసుకొని బయటికి తప్పుకుందామని రియల్టర్లు భావిస్తున్నప్పటికీ కూడా కొంత రేట్లు తగ్గించి అమ్ముదామంటే కూడా ఎవరు కూడా రిజిస్ట్రేషన్ల వైపు పోవట్లేదు, మరోవైపు కొనేందుకు కూడా కొంత సుముఖత చూపడం లేదు. దీంతో ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం, రియల్ ఎస్టేట్ రంగానికి కొంత అనుసంధానంగా ఉన్నటువంటి ఇండైరెక్ట్ బిజినెస్ లేబర్స్ తగ్గిపోయారు. ఇతర రాష్ట్రాల నుంచి హర్యానా, యూపీ, మధ్యప్రదేశ్, గుజరాత్ ఇట్లాంటి చాలా ఏరియాస్ నుంచి కూడా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం, ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణ రంగం మీద చాలామంది కార్మికులు డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళందరికీ ఇవాళ ఆ ఉపాధి దొరకనటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో కొన్ని ఏకంగా కొన్ని సంస్థలు నిర్మిస్తున్నటువంటి అనేక భవనాలు కూడా సగంలో ఆపేసుకున్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. దీంతో ఇవాళ తాజాగా ఏదైతే రిపోర్ట్ తెర మీదకి వచ్చిందో ఆ రిపోర్ట్ సంచలనం రేపుతోంది. 42% అన్ని నగరాలతో పోలిస్తే హైదరాబాద్ నగరం అత్యధికంగా క్షీణ స్థితిలో ఉందనేది మాత్రం భయంకరమైనటువంటి వాస్తవం. దీంతో ఇవాళ రియల్టర్లు, దానికి సంబంధించినటువంటి నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ఆ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి భవిష్యత్తులోనైనా ఏ విధంగా ఈ రంగం పికప్ అవుతుంది, లేదంటే కరోనా టైంలో ఉన్నటువంటి సంక్షోభం మరొకసారి వాళ్ళ మీదికి కొంత బాగా పంజా విసిరితే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలన్నీ కుదేలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మీరు కూడా హైడ్రా దెబ్బ నిజంగా నిర్మాణ రంగం మీద ఉందా? ఈ రిపోర్ట్ చూస్తే మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.